Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, director surya kiran మన హీరోయిన్ కళ్యాణ్ గారి మాజీ భర్త ఆయన చనిపోవడం జరిగింది సార్. అసలు ఎలా చనిపోయారు ఆయన, మరి ఈ నేపథ్యంలో ఆయన బయోగ్రఫీ ఏంటి, ఆయన తీసిన సినిమాల గురించి సార్.
యా, దర్శకుడు సూర్యకిరణ్ ఆయన చనిపోయారు. ఆయన కామెర్లు అని చెప్తున్నారు. గత కొంతకాలం నుంచి పచ్చ కామెర్లు వచ్చాయి. బట్ ఈరోజు మార్నింగ్ ఆయనకి గుండెపోటు వచ్చి చనిపోయాడని చెప్తున్నారు. మరి అంతకుముందు కోవిడ్ ఎఫెక్ట్ కూడా పనిచేస్తుంది, పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. సరే, ఆయన మనకు తెలుగులో నిజానికి అతనిది త్రివేంద్రం, వాళ్ళ నేటివ్ ప్లేసు. టిఎస్ మణి రాధ వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ చెల్లెలు సుజిత అని తను కూడా యాక్ట్రెస్.
ఓకే.
సో త్రివేంద్రం తర్వాత వాళ్ళు చెన్నైలో సెటిల్ అయ్యారు పేరెంట్స్. సో అందుకని అతను తమిళోడు అని చాలామంది అనుకుంటారు. తమిళ్లో కూడా అతన్ని తమిళ దర్శకుడిలాగానే ఫీల్ అవుతారు. బట్ చాలామందికి తెలియంది ఏంటంటే అతను డైరెక్టర్ కాకముందే చైల్డ్ ఆర్టిస్టు. చాలా దాదాపు ఒక 200 సినిమాల్లో చేశాడు. స్నేహిక్కన్ ఓర్ పెన్ అని ఫస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా 78లో మలయాళంలో యాక్ట్ చేశాడు. తర్వాత మోహన్ లాల్తోనూ మమ్ముట్టితోనూ ఇటు రజనీకాంత్తో ఇలా స్టార్ హీరోలందరితో కూడా పక్కన చైల్డ్ ఆర్టిస్ట్గా అబ్బాయి చేశాడు. 200 సినిమాలు చేసి చైల్డ్ ఆర్టిస్ట్గా రికార్డు కూడా అతని పేరుతో ఉందన్నమాట. దాని తర్వాత అతను అనుకోకుండా డైరెక్షన్లోకి వచ్చాడు, డైరెక్టర్ అయ్యాడు. ముఖ్యంగా అతను పాపులర్ అయ్యింది వచ్చి సత్యం. అంతకుముందు రాజుబాయి అని ఒక సినిమా తీశాడు, కానీ సత్యం మన అతని పేరేమి సుమంత్, నాగార్జున మేనల్లుడు సుమంత్తో హిట్ అయింది అది.
సుమంత్.
అప్పట్లో మంచి పేరు కూడా వచ్చింది. డైరెక్టర్గా కూడా చాలా రివ్యూస్ కూడా డైరెక్షన్ కూడా మంచిగా మెచ్చుకుంటూ వచ్చాయి. దాని తర్వాత కళ్యాణి ఆమె పాపులర్, ఆమె వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే అది ఎక్కువ కాలం లేదు, ఆ తర్వాత విడిపోయారు. దాని తర్వాత ఈయన కొన్ని సినిమాలు చేశాడు. ధనా 51, బ్రహ్మాస్త్రం, చాప్టర్ 6 అనే కొన్ని సినిమాలు చేశాడు. బట్ 2010తో ఆగిపోయిందని చెప్పాలి. మళ్ళీ అతను పబ్లిక్లోకి రావడం వచ్చి bigg boss సీజన్ 4లో సూర్యకిరణ్ పాపులర్గా ఉన్నాడు. అయితే ఎక్కువ రోల్ లేదు. సూర్యకిరణ్ బాబా భాస్కర్ కలిసి కొంత అలర్ట్ చేశారు ఫస్ట్ వీక్. దాని తర్వాత ఫస్ట్ వీకే ఎలిమినేట్ అయిపోయాడు. సో ఆ తర్వాత కూడా చాలా ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా 2020 తర్వాత అతను పెద్ద కనబడలేదు. నిజానికి బిగ్ బాస్ తర్వాత అతని కెరీర్ బాగా మళ్ళీ పుంజుకుంటుంది అనుకున్నారు. యాక్చువల్గా 2017లో అతను సినిమా చేస్తున్నట్టు అనౌన్స్ కూడా అయింది. బట్ అది షూటింగ్లోనే ఆగిపోయినట్టు చెబుతున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో అతను ఇవాళ సడన్గా చనిపోవడం అనేది ఖచ్చితంగా బాధాకరమైన విషయం. దాదాపు 50 ఏళ్ళు దాటింది అతనికి.
ఒంటరిగానే తల్లిదండ్రులతో చెన్నైలో ఉంటున్నాడని చెప్తున్నారు. సో బేసిక్గా ఇతను కరోనా తర్వాత హెల్త్ పాడవడం అనేది జరిగింది. కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో ఫెయిల్యూర్ అనేది కూడా చెప్తున్నారు.
ఓకే.
ఎందుకంటే అతను ముందు నుంచి కూడా కొంత ఒబేస్గా ఉండడం అవన్నీ ఉన్నాయి. సో ఆల్రెడీ కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళకి కరోనా బాగా ఎఫెక్ట్ అయింది. సో ఇతనికి కూడా కరోనా గట్టిగా ఎఫెక్ట్ అయినట్టు చెప్తున్నారు. మనం యాక్చువల్గా పోస్ట్ కరోనా తర్వాత వచ్చిన పరిణామాలు ఎట్లా ఉంటాయనేది అనేక సార్లు మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే 2-3 రకాల ఆయన జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. ఒకటేమో బ్లడ్ క్లాట్ అయిపోవడం, దానివల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి. నిన్ననే నేను చూశాను, జీరోదా కో ఫౌండర్ నితిన్ కామత్, ఇద్దరు ఉంటారు వాళ్ళు, నితిన్ కామత్, నిఖిల్ కామత్ అని. అందులో నితిన్ కామత్ అతను రెగ్యులర్గా వెరీ ఫిట్గా ఉంటాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు జిమ్లో. తను ట్రేడింగ్లో కానీ తర్వాత షేర్ మార్కెట్లో కూడా వెరీ ఎక్స్పర్టైజ్ ఉంది. అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. కాకపోతే అది మైల్డ్గా రావడంతో సర్వైవ్ అయ్యాడు. అతను చెప్పింది కూడా ఏంటంటే, నాకు కోవిడ్ తర్వాత కొంత కాంప్లికేషన్స్ వచ్చాయి, దాని తర్వాత మా ఫాదర్ చనిపోయాడు, దానివల్ల నాకు బాగా డిస్టర్బ్ అయింది. ఒకటి స్లీప్లెస్నెస్, రెండు ఓవర్ ఎక్సర్సైజ్ చేయడం, మూడు స్ట్రెస్, ఈ మూడిటి వల్ల నాకు ఇది వచ్చిందనేది కూడా అతను చెప్పాడు. ఇది యాక్చువల్గా అతను కరెక్ట్గా చెప్పాడు. ఎక్కువ మందికి ఏంటంటే ఒకటి చాలామంది మనం పునీత్ కూడా చూసాము, ఓవర్ ఎక్సర్సైజింగ్ అనేది ఈ మధ్య బాగా పెరిగిపోయింది.
అవును.
జిమ్లో ఏంటంటే అట్మాస్ఫియర్ అలా ఉంటుంది, ఇంకా చేద్దాం అనిపిస్తుంది. మామూలుగానే ఫిజికల్గా నువ్వు అదొక రకమైన అడిక్షన్, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అని ఉంటుంది. అందుకనే ట్రైనర్స్ ప్రాపర్గా ట్రైనర్స్ ఉన్నప్పుడు వాళ్ళు టైమింగ్ పెట్టుకొని టైం ప్రకారం చేయిస్తారు. కానీ ట్రైనర్స్తో కూడా ఒక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మనల్ని ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా క్రియేట్ చేయడం కోసం మనల్ని సిక్స్ ప్యాకులు తెప్పించడం ఇవన్నీ చేస్తారు. ఆ మధ్య కూడా నాకు తెలిసిన ఒక అతను అరౌండ్ 50 ఏజ్లో సిక్స్ ప్యాక్ వచ్చింది. అతను ఒక్కసారి అంతకుముందు లావుగా ఉండేవాడు, ఒకసారిగా సిక్స్ ప్యాక్ రావడంతో కంప్లీట్గా షాక్ అయ్యారు అందరూ అతను చూసి. ఆ ట్రైనర్ కూడా అతన్ని బాగా ఎగ్జిబిట్ చేశాడు, 50 ఇయర్స్లో కూడా సిక్స్ ప్యాక్ వస్తుంది. నిజానికి అతనికి ఏ రకంగానూ సిక్స్ ప్యాక్ లైఫ్లో అవసరం లేదు. కానీ అదొక నిజానికి వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి జిమ్లో చేర్పించడానికి వెళ్ళాడు ఇతను. ఆ ట్రైనర్ మీరు కూడా చేయొచ్చు కదా సార్ అంటే అలా ఎంటర్ అయ్యాడు. అది చివరికి హెల్త్ ఇష్యూస్ వచ్చేసి తర్వాత ముందు కంటే కూడా ఎక్కువ లావు అయిపోవడం అట్లాంటివి జరిగింది. మళ్ళీ అతను జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ టైం పట్టింది అతను. అంటే అతను చెప్పింది కూడా ఏంటంటే అదొక మిత్తు, సిక్స్ ప్యాక్ అనేది ఒక మిత్ అది. సో అదేమి మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. రోజు కనీసం 5-6 గంటలు ఎక్సర్సైజ్ చేయాలి, మళ్ళీ 7-8 గంటలు నిద్రపోవాలా, పని చేయడానికి నిద్రపోవడానికి సరిపోతుంది, వేరే పని చేసుకోలేము అన్నది. కానీ ఈ పిచ్చి అనేది బాగా ముదిరిపోవడం వల్ల కూడా చాలామంది చనిపోతున్నారు. తర్వాత ఏంటంటే స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోవడం కూడా మనకు కనబడుతుంది. ఈ అబ్బాయిలో కూడా అదే చెప్తున్నారు, సూర్యకిరణ్లో కూడా. ఎందుకంటే తనకి కెరియర్ ఆగిపోవడం, పెళ్ళి డైవర్స్లోకి వెళ్ళిపోవడం, సో ఈ రెండు ప్రధానంగా అతని మీద ఒక టోల్ అంటాం కదా, ఒక టోల్ పడింది. ఆ స్ట్రెస్ని డీల్ చేయడంలో అతను ఫెయిల్ అయ్యాడు. సో దానివల్ల అతని రకరకాల హెల్త్ ఇష్యూస్ వచ్చే అది పచ్చకామర్లోకి వెళ్ళింది. దాని తర్వాత హార్ట్ అటాక్ ఈరోజు జరిగింది. అంటే ఈ మనం ఎందుకు అతను చనిపోయినా కూడా అతని విషయాలు మాట్లాడుతున్నాం అంటే దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది. అంటే ప్రధానంగా ఏంటంటే పోస్ట్ కోవిడ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మధ్య WHO survey చేస్తే కూడా 9 కోట్ల మందిని సర్వే చేస్తే పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్ అనేవి సివియర్గా ఉన్నాయనేది చెప్పింది. బట్ దానికి కారణం వ్యాక్సినే అని చెప్పలేమనేది వాళ్ళు నిర్ధారించలేదు. కానీ ఎక్కువ మంది చెప్తున్నది వ్యాక్సిన్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయని.
ఓకే.
సో ఆ సైడ్ ఎఫెక్ట్లకి కరెక్ట్గా వ్యాక్సినే కారణం అని చెప్పలేదు. కానీ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళలో ఎక్కువ మంది ఈ ఒకటి హార్ట్ అటాక్, 2 బ్రెయిన్ స్ట్రోకు, 3 lungs related issues, lungs failure కావచ్చు, ఇవి కావచ్చు, ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. సో అందుకని చాలామంది చెప్తున్నది ఏంటంటే రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చెకప్ చేయించుకోవడం, తర్వాత ప్రాపర్ ఎక్సర్సైజ్ మినిమం 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్ ఉంటే సరిపోతుంది. అంతేగాని 2 గంటలు 3 గంటలు చేయొద్దండి. రెండోది మీ ఏజ్, మీకున్న రెస్ట్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. దానికి ప్రాపర్ రెస్ట్ ఉండాలి. అంటే 7 to 8 hours minimum నిద్ర ఉండాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ స్ట్రెస్ ఉండకూడదు. ఇవాళ ఏంటంటే స్ట్రెస్ లేని వాళ్ళు ఎవరు లేరు. మనకి యాంగ్జైటీ, స్ట్రెస్, ఇంకా డిప్రెషను, ఇది ప్రధానంగా 2 రకాలుగా జరుగుతుంది ఇతని లైఫ్లో జరిగినట్టుగానే సూర్యకిరణ్ లైఫ్లో. ఒకటి మన కెరియర్, రెండోది పర్సనల్ రిలేషన్షిప్స్. ఈ రెండిట్లో స్ట్రెస్ పెరుగుతుంది. మనం కానీ గమనిస్తే సైకోసోమాటిక్ డిసీజెస్ అంటారు, దీని మీద చాలా పుస్తకాలు కూడా వచ్చే రీసెర్చ్ జరిగింది. అంటే సైకలాజికల్ ఎఫెక్ట్ అనేది సోమా అంటే బాడీ అనమాట. మన సైకలాజికల్ ఎఫెక్ట్ అనేది బాడీ మీద పడుతుంది. మనకి ఎవరితోనో ఒక ఫ్రెండ్తోనో లేకపోతే మన లవర్తోనో ఇంకొకరితోనో పార్ట్నర్తోనో గొడవలు గట్టిగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు ఫిజికల్గా మనకు బాడీ పెయిన్స్ రావడము, ఇంకేదో ఒక రకమైన జబ్బు రావడం జరుగుతుంది. అంటే ఆ స్ట్రెస్ విపరీతంగా మైండ్ మీద పడి అది సైకోసోమాటిక్ డిసీజెస్కి దారితీస్తుంది అనమాట. సో అందుకని మన కెరీర్లో లేదా రిలేషన్షిప్స్లో వీలైనంత పీస్ఫుల్గా రిలేషన్షిప్ ఉందా అనేది చూసుకోవాలి. కెరీర్ని కూడా వీలైనంత ఛానలైజ్ చేసుకోవాలి. కానీ ఓవర్ బర్డన్ పడుతుంది కెరీర్లో, ఓవర్ అవర్స్ పనిచేయడం, ఇది కూడా ఒక అడిక్షన్ లాగా అయిపోయింది. అంటే డబ్బులు సరిపోదు, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. సో ఇది పెరిగిపోయింది అన్నమాట. సో ఈ సూర్యకిరణ్ ఎగ్జాంపుల్ నుంచి కూడా నేర్చుకోవాల్సింది ఏమంటే మన కెరీర్ని మన పర్సనల్ రిలేషన్షిప్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది ప్రధానంగా చూసుకోవాలి. దీనికి మన వల్ల కానప్పుడు మనం సైకాలజిస్టుల సహాయం కానీ సైకాట్రిస్టుల సహాయం కానీ తీసుకోవాలి. అది తీసుకోకపోతే ఏమవుతుందంటే మన క్రైసిస్ని మనమే డీల్ చేయలేక హెల్త్ డేంజర్లోకి వెళ్ళిపోతాం.
Okay sir, thank you so much sir.